jai shree ram. ayodhya పురవీధులన్నీ శ్రీరామ నామంతో మారుమోగుతున్నాయని చెప్పుకోవాలి. వేరే వేరే రాష్ట్రాల నుంచి భక్తులు వస్తూ ఉన్నారు. వారి ఆనంద సందోహం మనం చూడొచ్చు. ఎంత చక్కగా వాళ్ళు ఆ రామయ్యకి స్వాగతం పలుకుతున్నారు అనేది. క్రాకర్స్ కాలుస్తూ ఉన్నారు. మొత్తం ayodhya అంతా సందడి సందడిగా ఉందండి. ఒకసారి చూడొచ్చు. ఇక్కడ మధ్యప్రదేశ్ భోపాల్ నుంచి ఒక సమితి వారు, వీరు శ్రీ బాబా బడేశ్వర్ కీర్తన్ సమితి, వీరు భోపాల్ నుంచి వస్తూ ఉన్నారు. స్వామి వారిని ఊరేగింపుగా తీసుకొస్తూ ఉన్నారు. భజనలతోటి కీర్తనలతోటి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. శ్రీరామచంద్రుడు ఈ విధంగా మళ్ళీ ayodhyaకి రావడం చాలా సంతోషం అంటూ వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నా మనం చూస్తున్నాము. ఎంత మంది భక్తులు వారిని చూసి మళ్ళీ రామయ్య వచ్చాడు అంటూ ఆనందం అనేది ప్రతి ఒక్క భక్తుల్లో మనకు కనిపిస్తూ ఉంది. వాళ్ళు ఎంత ఆనందంగా ఉత్సాహంగా వాళ్ళు ఆ రాముడిని కీర్తిస్తున్నారో చూడొచ్చు. ఓ పిల్లలు ఎవరినైనా పట్టుకుందామా? మనకు మోసే ఛాన్స్ ఇస్తారు. ఇక్కడ రమ్మని సాయడి వెళ్ళిపోతాడు తెలుసా. ఇక్కడ స్వామి వారికి డమరుకం కొడుతూ ఉన్నారు. అలాగే శంఖానాదం కూడా చూస్తున్నాము. ఎంత చక్కగా వైపు గంట కొడుతూ ఉన్నారు. స్వామి వారికి స్వాగతం పలుకుతూ ఉన్నారు. స్వామి వారిని ఒక రథంలో పల్లకిలో తీసుకొస్తూ ఉన్నారు. ఎంత చాలా సంతోషంగా ఉంది. ayodhya పురవీధుల్లో రాముడికి ఘనంగా స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఆ దృశ్యాలు చూడొచ్చు. మధ్యప్రదేశ్ భోపాల్ నుంచి వచ్చారు వీరు. చూడండి, వీధిలో వీడియో పంపించాము, ఎవరైనా ఎడిటర్కి ఇవ్వండి, ఓకేనా? అయోధ్యకి శ్రీరాముడు వచ్చాడు. ఎంత చక్కగా వైభవంగా ఆయన వస్తున్నారో చూడొచ్చు మనం. ఎంత అంబరానంటే సంబరం అనే చెప్పుకోవాలి. శ్రీరాముల వారు ఇక్కడ ఆ, అయోధ్యలో మూల విరాట్ రూపంలో మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. మరోవైపు మధ్యప్రదేశ్ భోపాల్ నుంచి వచ్చారు వీరు. వీరు ఒక సమితికి చెందిన వాళ్ళు. ఎంత చక్కగా స్వామివారికి స్వాగతం పలుకుతున్నారో. వీరు చాలా ఘనంగా స్వామివారిని ఇలా పల్లకిలో తీసుకొస్తూ ఉన్నారు. ఎంత బాగుందో చూడండి ఆయన రూపం. సపరివారంగా ఆయన కనిపిస్తూ ఉన్నారు. రాముల వారు అంటే పట్టాభిషేకం జరిగినప్పుడు స్వామివారు ఏ విధంగా అయితే మనకి దర్శనం ఇచ్చారో అదే విధంగా ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. ఒకసారి చూడొచ్చు, రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, జాంబవంతుడు కూడా ఇక్కడ దర్శనమిస్తారు. అలాగే హనుమంతులు, రామభట్టు హనుమాన్ ఇక్కడ స్వామివారికి నమస్కరిస్తున్నట్టుగా ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నాయి ఆ రూపాలు. ayodhya పురవీధుల్లో మారుమోగుతోంది శ్రీరామ్ జయరామ్ అనే పేరు. ఒకసారి చూడండి ఎంత చక్కగా స్వామివారికి పల్లకిలో తీసుకొస్తున్నారు. ఆ పల్లకి కూడా ఎంత ప్రత్యేకంగా ఉందో. పల్లకి గ- ఒక గరుత్మంతుడిలా కనిపిస్తోంది. గరుత్మంతుడి మీద స్వామివారిని తీసుకొస్తూ ఉన్నారు. అది ఒక కింద మనకి ఇగో మొత్తం ఆ చుట్టూ చుట్టూ ఆ, వీళ్ళందరూ కూడా వాలంటీర్స్, ఈ సమితికి సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళు తీసుకొస్తూ ఉన్నారు. చాలా సంబరంగా అంబరాన్ని అంటుతున్న సంబరం అనే చెప్పుకోవాలి ఇక్కడ. విజయ్ ఆ వెళ్ళిపోతాం రా అవతల పక్కకి. ఇది ర్యాలీ కాదు, ర్యాలీ ర్యాలీ.